హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో సింపుల్గా చేసుకునే రెండు రకాల పప్పు రెసిపీస్ని చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. ఆకుకూరలు అంటే తినని వాళ్ళకి ఈ పప్పు రెసిపీస్ని ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇవి చాలా హెల్తీ అండి. వారంలో రెండు మూడు సార్లు అయినా తప్పకుండా తినాలి. సో మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రెండు రకాల రెసిపీస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా Chukkakura pappu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ దీనికోసం ఒక బౌల్లో చిన్న గ్లాస్తో కందిపప్పును వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ని తీసేసుకుని వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా చేస్తే పప్పు అనేది తొందరగా బాగా ఉడుకుతుంది. ముప్పై నిమిషాల తర్వాత ఈ నానబెట్టిన పప్పుని వాటర్తో పాటే కుక్కర్లో వేసుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత ఇంకొక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఫ్రెష్ చుక్కకూర కట్టను తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇలా చిన్నగా కట్ చేసి కుక్కర్లోకి వేసుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత మూడు పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, వన్ టీ స్పూన్ కారం వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకుని మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చాక ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఫైవ్ మినిట్స్ తర్వాత కుక్కర్ని ఓపెన్ చేస్తే పప్పు అనేది బాగా ఉడికిపోయింది. ఇలా పలుచగా కాకుండా చిక్కగా కాకుండా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుకి తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వేడి చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ మినపప్పు, ఆరు ఏడు ఎండుమిర్చి ముక్కలు వేసుకుని ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకుందాం. ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడు కొద్దిగా క్రష్ చేసుకున్న ఐదు టు ఆరు వెల్లుల్లిని వేసుకుందాం. అలాగే కొన్ని కరివేపాకు ఆకులు వేసుకుని త్రీ సెకండ్స్ పాటు వేయించుకుందాం. ఇప్పుడు ఈ తాలింపులో మనం ప్రిపేర్ చేసుకున్న పప్పుని వేసుకుందాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అంతే అండి, టేస్టీ Chukkakura pappu అనేది రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ రెసిపీ Gongura pappu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ Gongura pappu చేయడానికి ఫస్ట్ ఒక బౌల్లో చిన్న కప్పుతో వన్ కప్ వరకు కందిపప్పును తీసుకోండి. ఇప్పుడు పప్పుని వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుందాం. ఇప్పుడు పప్పు నానబెట్టుకోవడానికి సరిపడా వాటర్ని వేసి ముప్పై నిమిషాల పాటు బాగా నానబెట్టుకోండి. దీనివలన పప్పు ఉడికించుకుంటున్నప్పుడు పలుకుల్లా లేకుండా మెత్తగా ఉడికిపోతుంది. ముప్పై నిమిషాల తర్వాత పప్పు చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు పప్పులో వాటర్ని తీసేసి ఉడికించుకోవాలి. దానికోసం ఒక కుక్కర్లో నానబెట్టుకున్న కందిపప్పుని మొత్తం వేసుకుని ఏ కప్పుతో అయితే పప్పుని తీసుకున్నామో ఆ కప్పుతోనే రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకోండి.
నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని వేసి కుక్కర్ మూతని విజిల్ని పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించి ఫ్లేమ్ ఆఫ్ చేసేయండి. ఐదు నిమిషాల తర్వాత కుక్కర్ మూత తీసి ఉడికించుకున్న పప్పుని మ్యాషర్తో కానీ పప్పు కవ్వంతో కానీ ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఇలా మ్యాష్ చేశాక ఇందులో ఒక మీడియం సైజ్ పుల్ల గోంగూర కట్టను తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో సన్నగా తరిగిన మూడు పచ్చిమిర్చిని వేసుకుందాం. నెక్స్ట్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక టమోటాని వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు చింతపండు రసాన్ని వేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, నెక్స్ట్ ముప్పావు కప్ వరకు వాటర్ని వేసి ఒకసారి కలుపుకుని కుక్కర్ మూతను పెట్టేసి ఇలా టూ విజిల్స్ వచ్చాక ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి పప్పుని అడుగు నుంచి పైకి ఒకసారి బాగా కలుపుకుందాం. పప్పు చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పుకి మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయిలో హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, ఐదు టు పది పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని వేసి టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో వేయించుకుందాం. నెక్స్ట్ ఇందులో ఐదు టు పది ఎండుమిర్చి ముక్కల్ని వేసి మరో రెండు నిమిషాల పాటు వేయించండి. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకుని ముప్పై సెకండ్ల పాటు వేయించుకోవాలి. ముప్పై సెకండ్ల తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపునంతా మనం ప్రిపేర్ చేసుకున్న గోంగూర పప్పులో వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, పప్పు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ పల్చగా ఉన్నా కూడా బాగోదండి. ఇప్పుడు ఈ పప్పునంతా ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. So yummy and tasty gongura pappu ready. వేడివేడిగా అన్నంలోకి సర్వ్ చేసుకుని వడియాలతో కలుపుకుని తింటే ఆ టేస్టే వేరండి. మరే కర్రీ కూడా అవసరం లేదనిపిస్తుంది. సో మీరు కూడా వెంటనే ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో share చేసుకోండి. రెసిపీ నచ్చితే ఒక like చేయండి. అలాగే మన ఛానల్ subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.